అన్నదమ్ములతో నేర్పడ్డరో వాళ్ళకు సొంత ప్లేస్ ఉంటే వాళ్ళకు మొదలు ఇవ్వండి ఎవరికైతే గుడిసెలు ఉన్నాయో పెంకిటీలు ఉన్నాయో వాళ్ళకి ఇవ్వండి ఏదైతే ఇప్పుడు మీరు గతంలో చెప్పారు ఎవరు బీఆర్ఎస్ వాళ్ళు కట్టుకోరని చెప్పారు డబుల్ బెడ్రూమ్లు అక్కడ అల్వాకుంటలు అక్కడనే మురుస్తున్నాయి చల్మల్లి ఇక్కడనే మురుస్తున్నాయి మన మండల్లో గౌరవ బీఆర్ఎస్ నాయకులు చెప్తున్నాము ఇప్పుడు మన ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే అయినటువంటి పద్మ దేవేందర్ రెడ్డి గారు గతంలో రామాయంపేట ఉమ్మడి మండలు ఉండే నిజాంపేట మండలు కలుపుకొని ఇప్పుడు మీరు తెలంగాణ ఏదైతే ఏర్పడ్డదో తెలంగాణ నిధులు నియామకాలు ఉద్యోగాల కోసమే తెలంగాణ ఏర్పడ్డది మీరు ఆరు మండలాలలో మన కాన్స్టిటెన్సీలో ఏ మండలకు నీళ్ళు తెచ్చిండ్రు కాలడ్డం పెడితే నీళ్లు వారిస్తామని చెప్పిర్రు ఏ మండల్లో నీళ్ళు ఉన్నాయి మేము వస్తాం రా సిద్ధమా మీరు ఎవరికి ఇచ్చిర్రు సిద్ధమా మీరు ఎంతో మందికి రుణమాఫీ చేసిర్రు రెండు నాలుగు విడతల చేసిండ్రు ఇరవై ఐదు ఇరవై ఐదు వేలు చొప్పున ఇవ్వలికి చేసిర్రు మీ పార్టీ కార్యకర్తలకు లిస్ట్ ఉన్నది మా దగ్గర మేము తీసి చూపిస్తాం కానీ ఇప్పుడు మా ఇంట్లో రుణమాఫీ అనేది రైతుకు చూస్తున్నాము బీఆర్ఎస్ ఆ బీజేపీ టీఆర్ఎస్ లేకపోతే కాంగ్రెస్ అని చూస్తలేదు గవర్నమెంట్ అందుకోసానికే నాయకులారా దయచేసి మీరు ఒకసారి ఆలోచన చేయండి మైనంపల్లి గారి ఆధ్వర్యంలో ఆరు మండలాలలో జెడిపిటీసీలు ఆరు మండలాల్లో ఎంపీటీసీలు ఆరు మండలాల ఎంపీపీ ఉమ్మడి జిల్లా మెదక్ జిల్లా నర్సాపూర్ కలుపుకొని ఏదైతే జెడిపి చైర్మన్ ఉందో కాంగ్రెస్ పార్టీ జేకేతను మేస్తది ఆ కాంగ్రెస్ పార్టీ జెడ్పీ చైర్మన్ అవుతారు ఏదైతే మైనంపల్లి గారు ఇంట్రెస్ట్ తీసుకొని ఆయన ఈ నిజాం నియోజకవర్గం కొత్త కాదు గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా వాళ్ళ వారసుల కుటుంబము వానెకప్ చేసినప్పుడు కూడా మేము అందరం ఇక్కడ ఉన్న నాయకులు కూడా మేము ఆమెకు తిరిగినాము ఆమెతో ఉన్నాము మైనంపల్లి గారితో కూడా ఉన్నాము మేము ప్రతి పార్టీలో కూడా మీలాగా మేము విమర్శిస్తలేము కాబట్టి దయచేసి ఎలా ఉంటుందో ఇప్పుడు గతంలో మా నాయకులు చెప్పారు కాబట్టి ప్రతి మండలంలో కూడా ఆరు మండలాలు ఆడు జెర్పిడిసీలు సబ్జెక్టుల వరంగా ఉన్నాయో అందరి రైతులకు కూడా రుణమాఫీ జరుగుతుందని చెప్తుండ్రు గవర్నమెంట్ అదాని ప్రారంగానే ఇప్పుడు మేము బీఆర్ఎస్ నాయకులకు ఒకటి చెప్తున్నాము గతంలో టీఆర్ఎస్ నాయకులు ఏది కూడా అమలు చేయలేదు అమలు చేయలేదు అంటుండ్రు కానీ మీరు ఏదైతే టీఆర్ఎస్ గవర్నమెంట్లో మీ కార్యకర్తలకే ట్రాక్టర్లు ఇచ్చిర్రు మీ కార్యకర్తలకే అనటోనికే బీసీ బంద్ ఇచ్చిర్రు మీ కార్యకర్తలకే దళిత బంద్ ఇచ్చిర్రు మీ కార్యకర్తలకే ఈ ఇండ్లు అయినా కానీ ఊలైనా కానీ ఆ ఇండ్లు ఇచ్చేటి కూడా మీరే రాసుకోరు కానీ అలాంటిది కాదు ఇందిరమ్మ పాలన అంటేనే గత డెబ్బై సంవత్సరాల నుంచి కూడా గతంలో రాజశేఖర రెడ్డి కానీ గవర్నమెంట్ ఉన్నప్పుడే ప్రతి ఊళ్ళర కోదాం ప్రతి ఊళ్ళో కూడా ఇందిరమ్మ ఇండ్లే ఉన్నాయి కట్టుకున్న వాళ్ళై ఇప్పుడు కూడా మా గవర్నమెంట్ గౌరవ పోగులేటి శ్రీనివాసరెడ్డి గారు చెప్తుండు పార్టీలు చూడకండి ఎవరైతే గరీబ్లు ఉంటారో ఫస్ట్ ఫేజ్లో ఏరైతే వాళ్లకు ఇంటిలో ఇల్లు లేదో ఏదమ్ మైనంపల్లి రోహిత్ గారి ఆధ్వర్యంలో మైనంపల్లి హనుమంతరావు గారి ఆధ్వర్యంలో జిల్లా కమిటీ ఆధ్వర్యంలో అందరిని కూడా మేము చేసుకుంటామని చెప్పేసి మరొకసారి తెలియజేస్తూ జై కాంగ్రెస్ జై జై కాంగ్రెస్ మైనంపాలి గారు హనుమంతరావు గారి నాయకత్వం మదెల్లాలే రోహిత్ గారి నాయకత్వం మదే హై కాంగ్రెస్ కాడికి పోయాం పెళ్ళిళ్ళ కాడికి పోయాం మామూలు మీటింగ్లో పోయి ఏదో ఏలన చేసినట్టు మాట్లాడు అది వాళ్ళకు జిల్లా స్థాయి నాయకులు కాబట్టి వాళ్ళకి తెగది అది బాగుండదు ఏదున్నా రాజకీయం రాజకీయంగా మాట్లాడాలి మన స్థాయిని మరిచి ఎవ్వరం కూడా మాట్లాడదు కాంగ్రెస్ వాళ్ళం కానీ బీఆర్ఎస్ వాళ్ళు కానీ బీజేపీ వాళ్ళు కానీ ఫస్ట్ ఏంటంటే మేమేంది మా పొజిషన్ ఏంది మీ పార్టీలో ఎన్ని గ్రూపులు ఉన్నాయి ఎన్ని ముసలాలు ఉన్నాయి ఎంతమంది నువ్వు ఇటు వస్తే వాళ్ళు అటు పోతురు వాళ్ళు అటు వస్తే ఇటు పోతురు ఇప్పుడు మీ గురించి మేము ఎందుకు మాట్లాడుతున్నాము మా గురించి మీరు అలా మాట్లాడరు కాబట్టి మాట్లాడుతున్నావు నువ్వు వచ్చిపోయి నువ్వు వాడు వచ్చి ఆడు ఉందావు అంటే పెళ్లి కాడు ఉంటే వాళ్ళు ఇంకో తిరునారు వాళ్ళు వచ్చి పెళ్లి ఉంటే నువ్వు ఇంకో నువ్వు ఇవన్నీ మీరు అర్థం చేసుకోవాలి ఇవన్నీ లొసుగులన్నీ మీ దగ్గర పెట్టుకొని మా పార్టీ మీద మేము సాఫ్గా మెయింటైన్ చేస్తున్నాం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మైనంపల్లి నాయకత్వంలో ఎక్కడ కూడా ఈ పై ఈ డూప్లికేట్ ఇవన్నిటికీ మాకు సహకరించేటోళ్ళు లేరు మేము అటువంటి పనులు చేస్తే మా నాయకులు కూడా సహకరించరు మైనంపల్లి అంటే మొదటి నుంచి మొనార్కు ఇవాళ మెదక్ జిల్లాకు మైనంపల్లి కొత్త కాదు ఇరవై సంవత్సరాల ముందు కొట్లాడి కొట్లాడి సేవలు చేసి ఆ రెండు సార్లు ఎమ్మెల్యే అయినోడు దాన్ని మీరు మర్చిపోయి మీరేదో మాట్లాడలే కాదు రాజకీయం గురించి సాఫ్గా మాట్లాడి సాఫ్గా విమర్శించరు లేనిపోని మాట్లాడితే మాత్రం రేపు రేపు మంచిగా ఉంటుంది తీవ్రంగా ఉంటుంది అనవసరమైన మాటలు మాట్లాడి మాతోటి మళ్ళీ మీరు ఉల్టా అనిపించుకోకొని నాయకులు నాయకులు ఎక్కువ ఉంటుంది కార్యకర్తలు కార్యకర్తలు ఎక్కువ ఉంటాం దేవాలయం వద్ద మన నిజాంపేట కార్య నాయకులు కార్యకర్తలు సమావేశం ఏర్పా ఏర్పడడం జరిగింది ముఖ్య విషయం ఏ ఏంటంటే ఇనాక మొన్న మన నిజాంపేట మండలంలో బీఆర్ఎస్ పార్టీకి చెందిన ఒక నాయకుడు ఏమన్నారంటే నిజాంపేట మండలంలో కాంగ్రెస్ పార్టీకి డిపాజిట్ రాదు అని చెప్పేసి మాట్లాడాడు కానీ మేము మేము చెప్తున్నాము నిజాంపేట మండలంలో ఎన్ని ఏడు ఎంపీటీసీ సీట్లు కాంగ్రెస్ కైవసం చేసుకుంటాం నిజాంపేట మండలంలో పద్నాలుగు గ్రామ పంచాయతీలు ఇప్పుడు కొత్తగా ఏర్పడిన రెండు గ్రామ పంచాయతీలతో పాటు పదహారు గ్రామ పంచాయతీలతో పాటు వార్డు మెంబర్లతో సహా సింగిల్ విండో చైర్మన్లను ఖచ్చితంగా నిజాంపేట మండలంలో మొత్తం కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకొని మన గౌరవ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ రావుకు గిఫ్ట్గా ఇస్తామని చెప్పేసి మన నిజాంపేట మండల కాంగ్రెస్ నాయకుల కార్యపంచని తెలియజేస్తున్నాం